నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండల పరిధిలోని చిన్నమిట్ట వద్ద నూతనంగా నిర్మించిన ఆలయంలో అయ్యప్ప పంచలోహ విగ్రహంతో పాటు వివిధ దేవతల విగ్రహాల ప్రతిష్ఠా ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ప్రారంభించారు. అయ్యప్ప భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు కలశ స్థాపన సామాగ్రిని సంప్రదాయబద్ధంగా తీసుకొచ్చి ప్రత్యేక అలంకారంతో ఏర్పాటు చేశారు. మొదటిగా అర్చకులు గోపూజ, గంగా పూజ, గణపతి పూజలు చేశారు. సాయంత్రం గణపతి హోమం జరిపారు. అయ్యప్ప భక్తులు భజనలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. విచ్చేసిన భక్తులు ఆలయ కమిటీ అన్నదాన కార్యక్రమాలు చేశారు. భక్తుల కాలక్షేపం కోసం భజన భక్తుల కాలక్షేపం కోసం భజన కార్యక్రమం నిర్వహించారు. దేవతామూర్తుల మంత్రాలు నిర్వహించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
రంగాచార్య నేను ఇద్దరు వస్తున్నారు గురుస్వామి వారిని. అక్కడ విగ్రహాల్లో మనం ఎవరికైనా దానం ఇవ్వాలంటే మనకి డబ్బు దండిగా ఉండాలి. డబ్బు దండిగా ఉంటే మనం ఇంకోటి దానం చేస్తాం. అట్లా దేవుని గుడికి వస్తాం కాబట్టి మనం ఆయన ప్రార్థిస్తాం. మన తండ్రి గారు వారు ఆయన మనకొన్ని అరవై సంవత్సరాలు భోజనాలు చేసి పోయే లోపల పది గంటలైతే మళ్ళా వాడు దృశ్య శ్రవణ ఉంటుంది. మన టీవీ పెట్టుకుంటాం, ఇంతసేపు అలసిపోయింటాం కదా, ఏదో ఒకటి టీవీ పెట్టుకొని నిద్రపోయేస్తాం. ఈ ప్రతిష్టా కార్యక్రమానికి హాజరు కాలేకపోతాం, నిద్ర తక్కువ ఉంటుంది. అందుకోసమే రెండవ ఆదివారం నాడు సాధ్యమైనటువంటి ఈ కార్యక్రమం పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది. స్వామి మలమూత్రాలు విసర్జన చేసి కాలు కూడా కడుక్కోకుండా విగ్రహాలు ఎక్కి కాలు తొక్కి చేసింటారు. అది వాడి వృత్తి ధర్మం. కషాయవాడు అయ్యప్ప మాల వేసుకున్నా కూడా జీవంశ చేరాలంటాం. అయినా మాల వేసిన సిమెంటు సున్నం అనిపిస్తే నీళ్లు నిలబడిపోతాయి. ఎండు కొబ్బరి గిన్నె, నెయ్యి, పట్టుగుడ్డ, ఇలాచి, కర్పూరము, లవంగాలు ఏదన్నా తీసుకొని రావచ్చు. అన్ని తెచ్చి ఇక్కడ మేము వాలంటీర్లు పంపిస్తాం అయ్యప్పల్ని. అరటిల గుడ్డలో మూటలు కట్టేసి ఓ పదో పదహైదు ప్రథమ దర్శనం జరుగుతుంది. అదైన తర్వాత మహాపూర్ణాహుతి ఉంటుంది. ఆ పూర్ణాహుతి అయిపోయిన తర్వాత మహాకుంభాభిషేకం. ఈ కలశంలో నీళ్ళని తీసుకెళ్లి కలశాల మీద మహాకుంభాభిషేకం చేస్తాం. ఆ కుంభాభిషేకం అయినప్పటికీ ఆ కాయిన్స్ కింద పడతాయి. తొక్కిసలాట లేకుండా దేవుని ప్రసాదం ఎవరికి ఐదు ఆరు దొరికితే ఇంకోటి పక్కన వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే మానవ జన్మ నాతో వదులుకొని అంతా నాకే ఉండాలంటుంటాం. మా మేనమామకు కావాలా, నా బిడ్డకు కావాలా, నా మనవడికి కావాలని చెప్పి తాపత్రయపడుతుంటాం ప్రసాదాల్లో.
అట్లా పైనుంచి కాయిన్స్ పడినప్పుడు ఎవరికి ఎన్ని దొరుకుతో దొరకని, లేని వారికి ఇంకొకటి ఇవ్వండి, దొరకని వారికి ఇంకొక కాయిన్ ఇవ్వండి. అన్నీ నా దగ్గర పెట్టుకోవాలా, నా కుటుంబ సభ్యులకి వెళ్ళా, నా మనవడు అమెరికాలో ఉన్నాడు వానికి పంపించాలా, అవన్నీ టెన్షన్ పెట్టుకోవద్దండి. అట్లా కుంభాభిషేకం జరుగుతుంది. అదైన తర్వాత మహామంగళారతి. తీసుకున్న వాళ్ళు అట్లా పోయి ఇట్లా రానన్న, అట్లా పోయి ఇట్లా వచ్చేసి ఎనిమిదిన్నర వరకు కలశ పూజ, ధ్వజస్తంభ పూజ ఉంటుంది. తర్వాత పది నలభై ఐదు నుండి ధ్వజ శిఖర ప్రతిష్ఠ యజ్ఞ కార్య.